గురుగారు, సంక్రాంతి పండుగ రోజు హరిదాసుల్ని గంగిరెద్దుల్ని ఏ విధంగా సేవించాలంటారు?
మా వీరిద్దరూ కూడా ఏమిటంటే ఇంటి బయటకు వచ్చి వీరేమో హరినామ స్మరణ చేస్తారు. ఎవరు? హరిదాసు. అంటే ఏమిటంటే ధనుర్మాసం ఆఖరికి వచ్చేసింది కాబట్టి మిగతా ఇరవై తొమ్మిది రోజులు నువ్వు హరినామం జపం చేయకపోయినా కూడా వారు చెప్పేటువంటి శ్లోకం విన్నా కూడా మన హరినామం జపం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. హైందవ ధర్మంలో విన్నా చదివినా కూడా ఒకటే ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఇంత ఫలితాన్ని మనకి ప్రాప్తించినటువంటి ఆయన మన ఊరికి పంపిస్తే ఎలాగా? కాబట్టి మనకు తోచిన విధంగా స్వయం పాకం కానీ లేదా దక్షిణ రూపంగా కానీ ఈ రకంగా హరిదాసుని మనం సేవించుకోవచ్చు. అలాగే గంగిరెద్దును ఆడించేటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి గంగిరెద్దును రకరకాలుగా చక్కగా ఒక కాలు ఇంకొక కాలు వేస్తున్నట్టుగా నాట్యం చేయిస్తున్నట్టుగా గంగిరెద్దును ఆడిస్తూ ఉంటారు. వారికి కూడా మనము వీలుంటే గ్రాసానికి అంటే అది తినేటువంటి పోషకానికి మనం ధన రూపేణ ఇవ్వచ్చు, లేదంటే బియ్యము, లేదంటే ఆ ఎద్దు ఏదైతే తింటుందో పళ్ళు రూపంలో కానీ ధనం రూపంలో కానీ ఏ ప్రకారంగా అయినా వాటిని మనం సేవించుకోవచ్చు. ఈ ప్రకారంగా మన సంక్రాంతి పండుగకి వీళ్ళను కూడా మనం సేవించుకునే భాగ్యాన్ని కలగజేసుకోవచ్చు. ఓం నమః శివాయ.
గురుగారు, సంక్రాంతి పండుగ రోజు హరిదాసుల్ని గంగిరెద్దుల్ని ఏ విధంగా సేవించాలంటారు?
మా వీరిద్దరూ కూడా ఏమిటంటే ఇంటి బయటకు వచ్చి వీరేమో హరినామ స్మరణ చేస్తారు. ఎవరు? హరిదాసు. అంటే ఏమిటంటే ధనుర్మాసం ఆఖరికి వచ్చేసింది కాబట్టి మిగతా ఇరవై తొమ్మిది రోజులు నువ్వు హరినామం జపం చేయకపోయినా కూడా వారు చెప్పేటువంటి శ్లోకం విన్నా కూడా మన హరినామం జపం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. హైందవ ధర్మంలో విన్నా చదివినా కూడా ఒకటే ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఇంత ఫలితాన్ని మనకి ప్రాప్తించినటువంటి ఆయన మన ఊరికి పంపిస్తే ఎలాగా? కాబట్టి మనకు తోచిన విధంగా స్వయం పాకం కానీ లేదా దక్షిణ రూపంగా కానీ ఈ రకంగా హరిదాసుని మనం సేవించుకోవచ్చు. అలాగే గంగిరెద్దును ఆడించేటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి గంగిరెద్దును రకరకాలుగా చక్కగా ఒక కాలు ఇంకొక కాలు వేస్తున్నట్టుగా నాట్యం చేయిస్తున్నట్టుగా గంగిరెద్దును ఆడిస్తూ ఉంటారు. వారికి కూడా మనము వీలుంటే గ్రాసానికి అంటే అది తినేటువంటి పోషకానికి మనం ధన రూపేణ ఇవ్వచ్చు, లేదంటే బియ్యము, లేదంటే ఆ ఎద్దు ఏదైతే తింటుందో పళ్ళు రూపంలో కానీ ధనం రూపంలో కానీ ఏ ప్రకారంగా అయినా వాటిని మనం సేవించుకోవచ్చు. ఓం నమః శివాయ.
గురుగారు, సంక్రాంతి పండుగ రోజు హరిదాసుల్ని గంగిరెద్దుల్ని ఏ విధంగా సేవించాలంటారు?
మా వీరిద్దరూ కూడా ఏమిటంటే ఇంటి బయటకు వచ్చి వీరేమో హరినామ స్మరణ చేస్తారు. ఎవరు? హరిదాసు. అంటే ఏమిటంటే ధనుర్మాసం ఆఖరికి వచ్చేసింది కాబట్టి మిగతా ఇరవై తొమ్మిది రోజులు నువ్వు హరినామం జపం చేయకపోయినా కూడా వారు చెప్పేటువంటి శ్లోకం విన్నా కూడా మన హరినామం జపం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. హైందవ ధర్మంలో విన్నా చదివినా కూడా ఒకటే ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఇంత ఫలితాన్ని మనకి ప్రాప్తించినటువంటి ఆయన మన ఊరికి పంపిస్తే ఎలాగా? కాబట్టి మనకు తోచిన విధంగా స్వయం పాకం కానీ లేదా దక్షిణ రూపంగా కానీ ఈ రకంగా హరిదాసుని మనం సేవించుకోవచ్చు. అలాగే గంగిరెద్దును ఆడించేటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి గంగిరెద్దును రకరకాలుగా చక్కగా ఒక కాలు ఇంకొక కాలు వేస్తున్నట్టుగా నాట్యం చేయిస్తున్నట్టుగా గంగిరెద్దును ఆడిస్తూ ఉంటారు. వారికి కూడా మనము వీలుంటే గ్రాసానికి అంటే అది తినేటువంటి పోషకానికి మనం ధన రూపేణ ఇవ్వచ్చు, లేదంటే బియ్యము, లేదంటే ఆ ఎద్దు ఏదైతే తింటుందో పళ్ళు రూపంలో కానీ ధనం రూపంలో కానీ ఏ ప్రకారంగా అయినా వాటిని మనం సేవించుకోవచ్చు. ఓం నమః శివాయ.